స్థానిక ఎమ్మెల్యే ఇవ్వడం జరిగింది. ఈరోజు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ నేను ఏ విధంగా ఉపయోగించుకుంటాను అనే అంశాన్ని మీరు చెప్తే, నేను ఈ వాలంటీర్ను ఈ విధంగా వినియోగించు
గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, వేదికపై ఉన్న
ఏ విధంగా ఉంటే బాగుంటుంది. గౌరవ హెడ్ మాస్టర్ కూడా ఒకరు ఇచ్చినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి వాలంటీర్లను వాళ్ళకి ఎటువంటి వర్క్ను డైలీ వైజ్ గా మేము అప్రోచ్ అవుతాం అనే విషయంలో వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈరోజు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ నేను ఏ విధంగా ఉపయోగించుకుంటాను అనే అంశాన్ని మీరు చెప్తే, నేను ఈ వాలంటీర్ను ఈ విధంగా వినియోగించు.
From Government High School, Konapalmo. We prepare five students.
ఎనిమిది పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా మన శాసనసభ్యులు గారు ఉన్నటువంటి అమ్మ ఆదర్శ పాఠశాల కానీ వాలంటీర్స్ ద్వారా కానీ అందరు ఉపాధ్యాయులకి.
విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెంచడానికి, అలాగే వాళ్ళలో సైంటిఫిక్ టెంపర్ను, క్రమశిక్షణను, రాబోయే రోజుల్లో పోటీతత్వంతో కూడుకున్న పరీక్షల్లో నిలబడడానికి శతశాతం పేరుతో కార్యక్రమాన్ని వందే మాతరం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ ఫస్ట్, వందే మాతరం ఫౌండేషన్ ఈ రెండు కలిపి సంయుక్తంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఉపాధ్యాయుల ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ రెండు రోజులుగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ముగింపు సమావేశం. ఈ నియోజకవర్గంలో ఉన్న హెడ్ మాస్టర్స్ కావచ్చు, లాంగ్వేజ్ టీచర్స్ కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిపించి ఈ ఒకరోజు ఓరియంటేషన్ తరగతులను వారికి వినిపించి శతశాతం యొక్క ఆవశ్యకతను, ఏ కార్యక్రమాలు చేయాలి అని చెప్పి డీటెయిల్డ్గా వారికి ఎక్స్ప్లెయిన్ చేయించడం జరిగింది. ఖచ్చితంగా మహబూబ్ నగర్లో మేము అనుకుంటున్నట్టుగా విద్యనే తొలి ప్రాధాన్యత, పిల్లలను మంచిగా చదివించుకోవాలా, మంచి ఇన్స్టిట్యూషన్స్ మహబూబ్ నగర్కి తీసుకురావాలి, విద్యార్థులకు అన్ని రకాల ఫెసిలిటీస్ అందుబాటులోకి తీసుకురావాలి, వాళ్ళ పెద్ద చదువులు చదువుకోవడానికి కావాల్సిన ఫౌండేషన్ని మనం ఈ శతశాతం ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ప్రోగ్రాం చాలా చక్కగా జరుగుతూ ఉంది. మా వందే మాతరం ఫౌండేషన్ వ్యవస్థాపకులు పెద్దలు రవీందర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ మొత్తం ప్రోగ్రామ్స్ని వారి టీం ద్వారా కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది వాలంటీర్స్ని మనం ట్రైనింగ్ ఇచ్చినాం. వాళ్ళు కూడా గ్రామాల్లో పనిచేస్తూ ఉన్నారు. మొత్తం గ్రామంలో పిల్లల చదువు విషయంలో గ్రామస్తులందరికీ ఒక ప్రత్యేకమైన అభిరుచి కలిగేలాగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. దానికి మా మహబూబ్నగర్ జిల్లా డిఈఓ గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. టీచర్లను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ కాన్సెప్టు పిల్లలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ కాన్సెప్ట్ సంపూర్ణంగా సహకారం ఇవ్వ ఇవ్వాలని చెప్పి వారు కూడా అందరికీ కూడా చెప్తా ఉన్నారు. ఈ సమిష్టి కృషితోటి ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు మన మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల పిల్లలు సాధిస్తారని చెప్పి నమ్మకం.